సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏది ఆగిపోయినా పెన్షన్ మాత్రం రాకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశారు. అంటే ప్రతి నెల ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ పెన్షన్ కార్యక్రమం ఇస్తున్నాం. అధికారులు కూడా, ఆఫీసర్లు కూడా పాపం పండగ రోజైనా సెలవు రోజైనా సరే ఈ పేదవాళ్ళకి ఇవ్వాలని ఉద్దేశించిన వాళ్ళు కూడా డ్యూటీలకు వస్తున్నారు. సాధారణ ఆఫీసర్లు ఆదివారం పూట రారు, సెలవు ఒక్కరోజుకి సెలవు వారానికి అయినా సరే ఆదివారం అయినా పండగ అయినా సరే ఇవ్వాలని చెప్పి వారు కూడా సహకరిస్తున్నారు. మరి మీ తరఫున నా తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈవేళ పెన్షన్ అన్నది ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో ఇచ్చారు. ఆ రోజుల్లో అంటే ఎంత ఇచ్చేవాడిని ఎన్టీ రామారావు టైంలో? ఎన్టీ రామారావు గారి టైంలో మనిషికి డెబ్బై ఐదు రూపాయలు. అంటే ఆ రోజులు ఆ రోజులు రామారావు గారు మొట్టమొదటి పెట్టారు ఎన్టీ రామారావు పెద్ద ఆయన. పెద్ద ఆయన మళ్ళీ మా చనిపోయిన తర్వాత చంద్రబాబు వచ్చిన తర్వాత రోజులు మారే, ఖర్చులు పెరిగాయి. అంచేత డెబ్బై ఐదు రూపాయలు దేనికి వస్తుంది, దీన్ని నాలుగు వేల రూపాయలు చేయాలని చెప్పి ప్రభుత్వంలో మేము అందరం కూర్చొని ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా ఎన్ని ఇబ్బందులైనా సరే మనం ప్రతి నెల ఉదయం స్టార్ట్ చేస్తే సాయంత్రం లోపుని అన్ని నియోజకవర్గాల్లో కూడా పెన్షన్ కార్యక్రమం ఇస్తున్నాం. దాన్ని సహకరిస్తున్నటువంటి ప్రజలకు కానీ, నాయకులకు కానీ, అధికారులకు కూడా మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కొన్ని విషయాలు ఏంటంటే కొన్ని విషయాలు చెప్పాలి మీకు. పెన్షన్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అంతవరకు మీకు తెలుసు. ఈ పెన్షన్ భారతదేశంలో మళ్ళాంటి రాష్ట్రాలు చాలా ఉన్నాయి. నేను మొన్న కొన్ని రాష్ట్రాలు తిరిగాను. నేను అడిగాను మీకు పెన్షన్ ఎంత ఇస్తున్నారని. అది చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. మిగతా రాష్ట్రాల్లో ఇంత పెన్షన్ ఇవ్వట్లే. ఇవాళ చెప్తాను మీకు, మన రాష్ట్రంలో పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. ఇది ఎంతమందికి తెలుసు? మీ నాయకులకే తెలీదు. రెండోది ఏంటంటే దివ్యాంగులు, అంటే కాళ్ళు చేతులు లేని కుర్రోడు దగ్గరికి వెళ్ళాను, చిన్న కుర్రోడు. అటువంటి వాళ్ళకి నెలకి ఆరు వేల రూపాయలు ప్రతి నెల, ఎంతమంది ఉంటే అంతమందికి. అలాగే మెడికల్ పెన్షన్ అని ఉంది, మెడికల్ పెన్షన్ అంటారు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వంద శాతం ఎదురు ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇస్తే డయాలసిస్ వేరు, మెడికల్ పెన్షన్ వంద శాతం బాగోలేదు అని చెప్పి డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇస్తే అతనికి నెలకి పదిహేను వేలు ఇస్తున్నాం, ఎంతమంది ఉంటే అంతమందికి. రెండోది ఏంటంటే కిడ్నీ డయాలసిస్, కిడ్నీలు పాడైపోతాయి, పాడైపోతే డయాలసిస్ చేస్తారు. ప్రతి నెల కూడా డయాలసిస్ చేయాలి. అది నర్సీపట్నం హాస్పిటల్ ఇంతకుముందు లేదు, విశాఖపట్నం వెళ్ళేవారు, అనకాపల్లి విశాఖపట్నం వెళ్ళి చేయించుకొచ్చేవారు మన వాళ్ళు. చంద్రబాబు నాయుడిని అడిగి ఇప్పుడు నర్సీపట్నంలో పెట్టించాను. అది మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్ళాలి. అటువంటి డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి, డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళకి ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు నెలకిస్తున్నాం. ఎక్కడికి ఇంతకుముందు విశాఖపట్నం వెళ్ళి రెండు రోజులు ఉండి వచ్చేవారు, ఎక్కడికి వెళ్ళాల్సిన నర్సీపట్నం పెట్టేశాను. వార్డు వార్డు పెట్టాం. ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ బాగోకపోతే పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని. మన జిల్లాలో, మన అనకాపల్లి జిల్లాలో ఒక్క జిల్లాలోనే ఐదు వందల అరవై తొమ్మిది మందికి ఇస్తున్నాం. అలాగే మన నియోజకవర్గం నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే ఎనభై మూడు మందికి ఇస్తున్నాం. అలాగే నర్సీపట్నం మండలంలో తీసుకుంటే నలుగురికి ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి. అది కాకుండా ఇంకో విషయం చెప్పాలి మీకు. ఇప్పుడు మనం పెన్షన్ ఇస్తున్నాం కదా ఈ ముసలి వాళ్ళందరికీ, మనం నాలుగు వేలు ఇస్తున్నాం ప్రతి నెల. మీరు ఆశ్చర్యపోతారు, భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయని చెప్పారు కదా ఇందాక. అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ డబ్బు ఇచ్చింది చంద్రబాబు నాయుడే. పక్కన తెలంగాణ రాష్ట్రం ఉంది, తెలంగాణ తెలుసు కదా మీకు, హైదరాబాదు ఎన్ని, అక్కడ ఎంత ఎంత ఇస్తున్నారు సార్ పెన్షను? రెండు వేలు. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు. తెలంగాణ రాష్ట్రంలో బోల్డు డబ్బు ఉంది, డబ్బున్న రాష్ట్రం, మంద అప్పుల పాలు ఉన్న రాష్ట్రం. అప్పులు ఉన్నా సరే మనం నాలుగు వేలు ఇస్తున్నాం, వాళ్ళు రెండు వేలు ఇస్తున్నారు. తెలంగాణ పక్క రాష్ట్రమే, హైదరాబాద్ ఉన్న రాష్ట్రం. కేరళ అని చెప్పి తమిళనాడు పక్కన ఉంది. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత ఇస్తున్నారు తెలుసా మీకు? ఎవరికన్నా మీ నాయకులకి పదహారు వందలు.
మనం ఎంత ఇస్తున్నాం చెప్పయా? పదహారు వందలకి నాలుగు వేలు తేడా కదా. ఇప్పుడు ఆ రాష్ట్రంలో ఇవ్వలేదు, మనం ఇస్తున్నాం. తర్వాత తమిళనాడు, తమిళనాడు అంటే చెన్నై, మద్రాస్, అది పెద్ద రాష్ట్రం, డబ్బులు ఉన్న రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు తెలుసు పెన్షను? వెయ్యి రూపాయలు. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు ఇస్తున్నాం. అంటే వాళ్ళకంటే మూడు వేల రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం. ఇది తెలుసుకోకపోతే ఏమవుతుందంటే ఇస్తారులే ఇస్తున్నారులే అని అనుకుంటున్నారు తప్ప ఇవన్నీ తెలియట్లేదు ఎవరికి. చెప్పవలసిన బాధ్యత కూడా మనకు ఉంది. పక్కనే గుజరాత్, చాలామంది కుర్రోళ్ళు తెలుసుంటుంది గుజరాత్ ఎవరి రాష్ట్రం అది? మోదీ గారు ప్రధానమంత్రి గారు ఉన్న రాష్ట్రం ఆ రాష్ట్రం.
గాంధీ గారు రాష్ట్రం.
గాంధీ గారు పుట్టిన రాష్ట్రం అది. గాంధీ గారు పుట్టిన రాష్ట్రం. అక్కడ పెన్షన్ ఎత్తుతా అక్కడ పెన్షన్ ఎత్తుతున్నారు తెలుసా మీకు?
మోదీ తర్వాత తర్వాత గాంధీ గారిని ముందు.
గుజరాత్లో నెలకి ఏడు వందల యాభై ఇస్తున్నారమ్మా ప్రధానమంత్రి గారు రాష్ట్రంలో. మనం ఎంత ఇస్తున్నాం? ప్రధానమంత్రి గారి రాష్ట్రంలో ఏడు వందల యాభై ఇస్తున్నప్పుడు మనం నాలుగు వేలు ఇస్తున్నాం కదా. ఇది కొన్ని తెలుసుకోండి. కర్ణాటక, కర్ణాటక అంటే బెంగళూరు, బెంగళూరు రాష్ట్రం చాలా డబ్బులున్న రాష్ట్రం, చాలా డబ్బు ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళు ఎంత ఇస్తున్నారు తెలుసా? ఆరు వందలు నెలకి. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు. ఈ తేడా తెలియకపోతే ఒరిస్సా పక్కనే నా ఏ అమ్మవారి గుడి ఏది? మజ్జిగ మజ్జిగారమ్మ గుడి ఉంటుంది, పెద్ద గుడి అక్కడ ఒరిస్సా రాష్ట్రం మన పక్కనే, మన విశాఖపట్నానికి రెండు గంటల దూరం. అక్కడ ఎంత ఇస్తున్నారు తెలుసా పెన్షన్? నెలకి ఐదు వందలు. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు. బీహార్, అది కూడా పెద్ద రాష్ట్రం, పెద్ద పెద్ద నాయకులు ఉన్న రాష్ట్రం. ఓ పెద్ద రా పెద్ద ఏ రాష్ట్రం ఏది నాయకులు?
నితీష్ కుమార్, లాలూ ప్రసాద్.
నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్, అటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్న రాష్ట్రం ఆ రాష్ట్రం. అక్కడ ఎంత ఇస్తున్నారు తెలుసా? నాలుగు వందలు నెలకి. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు ఇస్తున్నాం. అస్సాం, అస్సాం అని ఒక రాష్ట్రం ఉంది. కాబట్టి చాలా ఉన్నాయి, కొన్ని రాసుకున్నాను నేను. అస్సాం రాష్ట్రంలో అది మనకన్నా చిన్న రాష్ట్రం, పెద్ద రాష్ట్రం కాదు, చిన్నదే. అక్కడ నెలకి రెండు వందలు.
రెండు వందల యాభై నెలకి రెండు వందల యాభై, మనం నాలుగు వేలు ఇస్తున్నాం. అంటే తేడా నేను చెప్తున్నాను. మరి ఇంకేదంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు, నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం ఇవ్వాల్సిందే, ఏవైనా పర్లేదు, అప్పు చేద్దాం లేదా ఏం చేద్దాం చేద్దాం ఇవ్వాల్సిందని చెప్పి ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలో అరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల మందికి ఇస్తున్నాం. అరవై మూడు వేలు కాదు, అరవై మూడు లక్షల మందికి, ఇరవై ఇరవై ఆరు వేల మందికి ప్రతి సంవత్సరం ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నాం. మనం సాయంత్రానికి పూర్తి చేస్తున్నాం. దీనికి ఎంత అవుతుంది సార్? నెలకి ఒక్కొక్క నెలకి ఎంత ఖర్చు అవుతుంది సార్ ప్రభుత్వానికి? రెండు వేల రెండు వేలు రెండు వందలు కాదు, రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై ఒక్క లక్షలు అవుతుంది ప్రతి నెల. నేను చెప్పేది నెల, సంవత్సరం కాదు. అలాగే మన అనకాపల్లి జిల్లా, రాష్ట్రం గురించి చెప్పాను కదా, మన అనకాపల్లి జిల్లా తీసుకుందాం. మన అనకాపల్లి జిల్లా, మన అనకాపల్లి జిల్లాలో ఉన్నాం ఇప్పుడు మన కాబట్టి అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లాలో ఎంతమందికి ఇస్తున్నాం తెలుసా మీకు? రెండు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై మందికి ఇస్తున్నాం మన ఒక్క జిల్లాలో, మన జిల్లాలో. వారికి నెలకి ఎంత అవుతుంది తెలుసు? ప్రతి నెల నూట తొమ్మిది కోట్లు ఒక జిల్లాకి. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం వద్దాం. మన మన నియోజకవర్గానికి మన నియోజకవర్గంలో ఎంతమందికి ఇస్తున్నాం తెలుసా? నలభై ఒక్క వేల ఆరు వందల ఇరవై మూడు మందికి ఇస్తున్నాం. ఒక్క నర్సీపట్నం నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఆరు వందల ఇరవై మందికి ఇస్తున్నాం. దానికి ప్రతి నెల ప్రతి నెల కూడా పదిహేడు కోట్ల అరవై ఏడు లక్షలు ఇస్తున్నాం. ప్రతి నెల పదిహేడు కోట్ల అరవై ఏడు లక్షలు. అలాగే మొన్న నియోజకవర్గం అయిపోయింది. ఇప్పుడు మన నర్సీపట్నం మండలానికి ఎంత ఇస్తున్నాం తీసుకుంటే, మన నర్సీపట్నం మండలంలో ప్రతి నెల ఐదు వేల నూట డెబ్బై రెండు మందికి ఇస్తున్నాం ఈ ఒక్క మండలంలో. దానికి ప్రతి నెల రెండు కోట్ల పదిహేను లక్షలు ఇస్తున్నాం మనం ఒక్క మండలానికి. ఆతవారం ఏది కాదు నర్సీపట్నం మండలం. అలాగే అమలాపురం, మీ అమలాపురం పంచాయతీకి వస్తే మీ అమలాపురం పంచాయతీలో నాలుగు వందల అరవై రెండు మందికి ఇస్తున్నాం మీ ఒక్క పంచాయతీలో. దానికి ప్రతి నెల పంతొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు ఇస్తున్నాం ఒక అమలాపురం గ్రామంలో ప్రతి నెల. తర్వాత మొన్న నేను స్పీకర్ అయిన తర్వాత దగ్గర దగ్గర అన్ని గ్రామాలకి సుమారు వంద కోట్ల రూపాయలు కొన్ని కార్యక్రమాలకు ఇచ్చాను. దాంట్లో మీ ఊరికి ఐదు సీసీ రోడ్లు ఇచ్చాను, ఇచ్చారు లేదా? దానికి పద్దెనిమిది లక్షల ఎనభై ఐదు వేలు ఇచ్చాను. మీ ఒక్క ఊరికి పద్దెనిమిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. శ్మశాన శ్మశానం శ్మశానానికి కావాలన్నారు. నేనే చెప్పాను, ఒరే రోడ్లు సంగతి పక్కన పెట్టండి బాబు, ముందు శ్మశానం కట్టండి రండి. శ్మశానానికి ప్రతి శ్మశానం బాగు చేసుకొని పది లక్షల రూపాయలు ఇచ్చాను. అలాగే మీ గ్రామానికి కూడా పది లక్షల రూపాయలు ఇచ్చాను. శుభ్రంగా ఉందా లేదా? అలాగే ఉందా? తుప్పలో మన ఊరు ఏం చేస్తారు, తుప్పలు కూడా తీరుతారు శ్మశానంలో. ఆ కాయ తీసిన కర్రలన్నీ పక్కన పడేసేస్తారు, శుభ్రం ఉండదు. పది పది లక్షలు ఇచ్చాను మీకు, నా దగ్గర రిపోర్ట్ తెప్పించాను నేను. మీ శ్మశానం వర్క్ పూర్తయింది, కానీ ఇంకా బోర్ వేయలేదు. నర్సీపట్నం మండలంలో తీసుకుంటే శ్మశానానికి మండలం మొత్తం మీద ఐదు కోట్ల పద్నాలుగు లక్షలు ఇచ్చాను. సీసీ రోడ్లు కానీ, రైన్స్ కానీ, ఎన్ని కూడా శ్మశానాలు కానీ మొత్తం. నేనేమంటానంటే ఇంకా నాకు స్పీకర్గా మీ అందరి దయ వల్ల స్పీకర్ అయ్యాను. ఇంతకుముందు మంత్రి చేశాను, చంద్రబాబు స్పీకర్గా వెళ్ళమన్నారు, వెళ్ళాను. సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ నాకు ఈ నెలలో డబ్బులు వస్తాయి. మీ నాయకులు చెప్పేది ఏంటంటే, చాలా మట్టుకు ఇక్కడ మనం కార్యక్రమం రోడ్లు అవి వేసాం, విలేజ్ రోడ్లు అన్నీ కూడా వేసాం. ఇప్పుడు మళ్ళీ వచ్చే నెలలో నాకు అంటే ఈ నెలలో ఇవాళ ఒకటో తారీఖు కదా, రేపు పదిహేనో తారీఖు మళ్ళీ నాకు నాకు కొంత డబ్బు వస్తుంది. మళ్ళీ మీకు చెప్తున్నాను, రెండు సిమెంట్ రోడ్లు కాకు పెట్టుకోండి, దానికి ఎంత అవుతుందో చెప్పండి, ఇస్తాను. నాకు మనకి మన నర్సీపట్నం ఎరకనపాలెం జంక్షన్ వరకే మనది, మళ్ళీ పామలాగది మంద కాదు, పాయకరావుపేట నియోజకవర్గం వెళ్ళిపోయి. ఇంతకుముందు మనకుండి వేములపూడి జంక్షన్ నుంచి బైపీడిపాలెం జంక్షన్ నుంచి ఎరకనపాలెం జంక్షన్ వరకు, తర్వాత వేములపూడి నుంచి వెలగపూడి ఈ పంచాయతీకి రెండు కోట్ల రెండు రెండు రోడ్లు కలిపి రెండు రోడ్లు కలిపి రెండు కోట్ల రూపాయలు ఇచ్చాను. అది టెండర్ కూడా అయిపోయింది, టెండర్ కూడా అయిపోయింది. చిన్నబాబు మీరంతా కలిసి కొబ్బరికాయ కొట్టి అది స్టార్ట్ చేసుకుంటే ఆ రోడ్డు కూడా రెండు కోట్లు ఇచ్చాను, మొన్న ఇచ్చాను, టెండర్ కూడా అయిపోయింది.